బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలో పలు గ్రామ పంచాయతీల్లో ప్రభుత్వ కార్యాలయాల్లో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మేజర్ పంచాయతీ సబ్బవరంలో సర్పంచ్ ప్రసాదరావు, తహసీల్దార్ కార్యాలయంలో డిటి వెంకట్, మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ బోకం సూర్యకుమారి, పోలీస్ స్టేషన్లో సిఐ పి వెంకటరమణ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సర్పంచ్ డి ప్రసాదరావు మాట్లాడుతూ ఎంతో మంది స్వాతంత్ర సమరయోధుల త్యాగ ఫలితాలే ఈ రోజు ప్రతి ఒక్క పౌరుడు స్వేచ్ఛావాయువులు పీల్చుకోవడం జరుగుతుందన్నారు. సిఐ వెంకటరమణ మాట్లాడుతూ ప్రతి పౌరుడు బాధ్యతాయుతమైన జీవితాన్ని జీవించాలని, యువత పక్కదోవ పట్టడానికి అవకాశం ఇవ్వకూడదని స్పష్టం చేశారు. సబ్బవరంలో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు వివిధ పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో మండల పరిషత్, తహసీల్దార్, పోలీస్ సిబ్బంది మరియు పంచాయతీ పాలకవర్గ సభ్యులు పాల్గొన్నారు.
స్వాతంత్ర్యం కోసం సుమారుగా మన చరిత్ర చెప్పేది మూడు కోట్ల పదిహేను లక్షల మంది స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నారని చెప్పి మన చరిత్ర చదువుకోవడం జరిగింది. మరి ఈ మూడు కోట్ల పదిహేను లక్షల మందిలో లక్షల మంది కొరడా దెబ్బలు తిన్నారు, లాఠీ దెబ్బలు తిన్నారు, జైలు పాలు అయిపోయారు. అలాగే వేల మంది ఎంతోమంది ఉరి తీయబడ్డారు, కొంతమంది తల నరికివేయబడ్డారు ఈ బ్రిటిష్ వారి చేతిలో, కొంతమంది తుపాకీ గుళ్ళకు బలైపోయి ప్రాణత్యాగాలు చేశారు. ఈ భారత స్వాతంత్రం కోసం ఎంతోమంది పోరాటం చేశారు. అందులో మనం కొంతమందిని మనం గుర్తు చేసుకోవాలి ఈరోజు. అందులో లాలా లజపతి రాయ్, ఒక పొట్టి శ్రీరాములు, బాలగంగాధర్ తిలక్, సరోజిని నాయుడు, ఇట్లా ఎంతో మంది ఈ దేశం కోసం పోరాటం చేశారు. కానీ ఈ స్వాతంత్ర్యం కోసం పోరాటం చేసే వాళ్ళు హింసా మార్గంతోనే దెబ్బకు దెబ్బ తీస్తేనే మనకి స్వాతంత్రం వస్తుంది అనే ఆలోచనలో చెప్పుకోవాలనుకుంటే ముందుగా అగ్రగణ్యుడు మన తెలుగువాడు అల్లూరి సీతారామరాజు గారు. మన విజయనగరం జిల్లా, మన పక్క జిల్లా విజయనగరం జిల్లాలో పాండ్రంగిలో పద్దెనిమిది వందల తొంభై ఏడులో ఆయన జన్మించారు. మరి అల్లూరి సీతారామరాజు గారు చిన్నతనంలోనే తండ్రి చనిపోవడంతో వేరే గత్యంతరం లేక పినతండ్రి మీద ఆధారపడి ఆయన విద్యాభ్యాసం నడిచింది. ఈ విద్యాభ్యాసంలో భాగంగా కాకినాడ, తుని, విశాఖపట్నంలో ఆయన విద్యాభ్యాసం జరిగింది. కానీ అల్లూరి సీతారామరాజు యుక్త వయసు వచ్చేసరికి ఈ స్వాతంత్రం మీద ఎక్కువ మక్కువ కలిగింది. ఈ మన్యం మన్యం ప్రజల మీద బ్రిటిష్ వారు చేస్తున్న అన్యాయాలను, అక్రమాలను చూసి చలించిపోయిన అతను దేశం మొత్తం మీద బ్రిటిష్ వాళ్ళు ఏం చేస్తున్నారని చెప్పి ఈయన అంటే దేశాటన వెళ్ళారు. రెండు దఫాలు దేశాటన చేసి వచ్చి అప్పుడు మన విశాఖపట్నం ఏరియా చింతపల్లి, సీలేరు లాంటి అటవీ ప్రాంతంలో గిరిజనులందరినీ కూడా కూడగట్టి బ్రిటిష్ వారిపై తిరుగుబాటు చేయాలని చెప్పి వాళ్ళందరి సమూహాన్ని సిద్ధం చేసిన తర్వాత మరి బ్రిటిష్ వారి మీద యుద్ధం చేయాలంటే మన దగ్గర ఉన్నటువంటి విల్లు బాణం చాలదని చెప్పి మనకి ఆయుధాలు కావాలని చెప్పి బ్రిటిష్ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసి మన్యం ప్రజలను వెంబడించుకొని వెంట పెట్టుకొని మనకున్నటువంటి ఇక్కడ చింతపల్లి, సీలేరు పోలీస్ స్టేషన్లో కొల్లగొట్టి పోలీస్ స్టేషన్లో ఉన్న తుపాకీలన్నీ కూడా స్వాధీనం చేసుకుని మన మన్యం ప్రజలందరికీ కూడా తుపాకీ పేల్చడంలో ప్రా ప్రావీణ్యాన్ని అలవాటు చేసిన తర్వాత యుద్ధం ప్రకటించాలని చెప్పి అల్లూరి సీతారామరాజు ముందుకు వచ్చారు. అలాగే రంపచోడవరం, నర్సీపట్నం, అన్నవరం పోలీస్ స్టేషన్లో కూడా ఆయన కొల్లగొట్టి ఈ ఆయుధాలన్నీ కూడగట్టి బ్రిటిష్ వారి మీద యుద్ధం చేశారు. చివరికి.